కాస్త కూడా నమ్రత మర్యాద లేదమ్మా, ఎలా పెంచుతారో ఏమో. అడిగిన దానికి పుల్ల విరిచినట్టు సమాధానాలు చెప్తుంటారు. ఈ కాలం పిల్లలు ఏం నేర్చుకుని వస్తారో మూతి మూడు వంకర్లు తిప్పుతూ జనాంతికంగా మాట్లాడుతోంది మహాలక్ష్మి. ఎవరినే అమ్మా శ్లేషార్థాలతో ఆడుకుంటున్నావు? అప్పుడే ఇంట్లోకి వచ్చిన కొడుకుని చూసి కతుక్కుమంది మహాలక్ష్మి. శృతిని గురించిలేరా, ఏదో గుర్తుకు వచ్చి అనుకుంటున్నాను. సరేలే, ఎవరి గురించి అయితే నాకెందుకు గాని నా కాఫీ నాకిచ్చేయ్ నాటకీయంగా అంటూ తన రూంలోకి వెళ్ళాడు. మంచం మీద కూర్చున్న స్వాతి కళ్ళల్లో నీళ్లు ఉబుకుతున్నాయి. సుధీర్ను చూసి ముఖం పక్కకు తిప్పుకుంది, కన్నీళ్లు కనిపించకుండా. సుధీర్ ఫ్రెష్ అయ్యి వచ్చి స్వాతికి ఎదురుగా కూర్చున్నాడు. చబుకం పెట్టి బతిమాలుతూ, అమ్మ మాటలు పట్టించుకోకు స్వాతి, ఆవిడ ఎప్పుడూ ఎదుటివారిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. నిజంగా నీలో తప్పు ఉండి కాదు, అనడం ఆమె మేనియా అంతే. అందుకే నువ్వు పట్టించుకోకు అంటాను. తలూపి కళ్ళు తుడుచుకుని లేచింది స్వాతి. స్వాతి పెద్ద కలివిడిగా ఉండదు. అడిగిన వాటికి సమాధానాలు చెప్తుంది. చొచ్చుకుపోయి గలగలా మాట్లాడడం చేతకాదు. అన్ని పనులు వచ్చు. తన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తుంది. ఎవరైనా అనవసరంగా మాట అంటే చాలా రోషపడుతుంది, బాధపడుతుంది. పుట్టింట్లో కూడా అంతే. ఊహ తెలిసినప్పటి నుండి అమ్మా నాన్నల చేత ఒక్క మాట కూడా అనిపించుకోలేదు. పద్ధతిగా ఉంటుంది. అందరూ స్వాతి బంగారు తల్లి, స్వాతిముత్యమే అంటారు. మితభాషి, తనకు నచ్చితే స్మితభాషి కూడా. పెళ్ళయ్యి 4 నెలలు అవుతుంది. సుధీర్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తాడు. స్వాతికి బీటెక్ అయిపోగానే మంచి సంబంధం అని పెళ్లి చేశారు. సుధీర్కి ఒక తమ్ముడు, చెల్లి. ఉద్యోగం ఇష్టం ఉంటే చెయ్యి, లేకపోతే బలవంతం లేదు అన్న. అత్తారింటికి వచ్చిన 2 నెలల్లోనే అత్త చుక్కలు చూపిస్తోంది. ఏదో ఒక వంక పెట్టి సూటిపోటి మాటలంటుంది. తనను పరోక్షంగా అంటుంది. కూతురు శృతినైతే డైరెక్ట్గానే వాయిస్తుంది. ఆ పిల్ల లెక్క చేయదు, ఎక్కడివక్కడ వదిలేసి వెళ్తుంటుంది. స్వాతి ఇల్లంతా నీటుగా సర్ది పెడుతుంది. శృతికి వదిన స్వాతి అంటే చాలా ఇష్టం. అమ్మ తనను తిట్టినా ఊరుకుంటుంది గాని స్వాతిని ఏదైనా అంటే ఒప్పుకోదు. మరిది సురేష్ కూడా వదినంటే గౌరవంగానే ఉంటాడు. ముగ్గురు దగ్గర దగ్గర ఒకే వయసు వాళ్ళు కావడంతో కబుర్లు చెప్పుకోవడం, ఏవైనా గేమ్స్ ఆడుకోవడం చేస్తుంటారు. స్వాతి పెద్దగా మాట్లాడదు. అన్నా చెల్లెళ్ల కబుర్లు ఎంజాయ్ చేస్తుంది. మహాలక్ష్మికి ఇది సుతారాము ఇష్టముండదు. కోడలు రిజర్వ్డ్గా ఉంటుందని, పొగరు అని ఆమె భావన. స్వాతిలో ఏదో ఒక లోపం వెతుకుతూనే ఉంటుంది. సరిగ్గా సమాధానం చెప్పదని దెప్పుతుంది. ఆవిడ అలా మాట్లాడుతుంటే స్వాతి భరించలేకపోతుంది. బాధతో కోపంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆ మాట్లాడే ఒక్క మాట కూడా మానేసి సైలెంట్ అయిపోతుంది. స్వాతికి అత్తగారు పెట్టే నస విసుగు వస్తోంది. ఉద్యోగం వెతుక్కుని బయటికెళితే ఈ గొడవ వదులుతుందని జాబ్స్కి అప్లై చేయడం మొదలుపెట్టింది.
ఆ రోజు సుధీర్ తోడురాగా ఇంటర్వ్యూకి వెళ్ళింది స్వాతి. తీరా లోపలికి వెళ్ళే సమయానికి తల తిరిగి వాంతి చేసుకుంది. సుధీర్ కంగారు పడిపోయి అటు నుండి అటే హాస్పిటల్కి తీసుకెళ్లాడు. లేడీ డాక్టర్ చెక్ చేసి స్వాతి ప్రెగ్నెంట్ అని చెప్పింది. ఇక ఆ రోజు ఇంటిల్లిపాదికి ఆనందం అవధులు దాటింది. శృతి స్వీట్లు పంచి సెలబ్రేట్ చేసింది. మహాలక్ష్మి కోడలిని కాళ్ళు కదపనీయకుండా టైంకు భోజనం, ఇష్టమైనవన్నీ అడిగి చేసి తినిపించడం చేస్తుంది. అంతటితో ఊరుకుంటుందా? అన్నీ తను చెప్పినట్లే చెయ్యాలి, తను పెట్టినట్లే తినాలి, కూర్చోకూడదు, నిలబడకూడదు, సహించకపోయినా తిని తీరాలి, తినకపోతే బిడ్డ ఎలా ఎదుగుతుంది అంటూ సతాయింపు. ఆమె అతి జాగ్రత్త భరించడం కూడా కష్టమయ్యింది స్వాతికి. సురేష్ శృతి వదినను అపురూపంగా చూస్తున్నారు. స్వాతికి ఇదో సరికొత్త అనుభవంలా ఉంది. ఉద్యోగం సద్యోగం అటకెక్కాయి. మొదటి నుండి స్వాతికి ఉద్యోగం చెయ్యాలని పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. మూడో నెలలో స్వాతి పుట్టింటికి పోయి వచ్చింది. ఏడో నెలలో సీమంతం చేసి పురిటికి తీసుకెళ్లారు. స్వాతికి బాబు పుట్టాడు. అందరూ స్వాతి పుట్టింటికి వెళ్లి బారసాల చేసుకుని వచ్చారు. బాబునెత్తుకుని సారితో వచ్చింది స్వాతి మూడవ నెల వెళ్లేలోపు. సురేష్కు ఈ లోపల కొన్ని సంబంధాలు చూశారు. చివరకు వాళ్ళుండే సిటీలోనే అమ్మాయి కుదిరింది. అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. అమ్మాయి తరపు వారికి ఫ్యాషన్లు బాగా ఎక్కువ, కింద చూపు లేదు, హైఫైగా ఉన్నారు. వాళ్లే నాగరికత తెలిసిన వారన్నట్లు పెద్ద బిల్డప్. ఊర్లోనే కాబట్టి పెళ్ళైన వారం లోపల ఒకరోజు వియ్యాల వారిని భోజనానికి ఆహ్వానించారు. అన్నీ తెప్పించిన బాపతే. వడ్డనకు స్పూన్లు, గిన్నె స్పూను పట్టుకుని వెయ్యనా వెయ్యనా అంటారు. స్పూనుతో ఎంత కూర పడుతుంది? అందరూ మొహమాటానికి పోయి అర్ధాకలితో తిరిగి వచ్చారు. ఇంటికొచ్చిన శృతి, సుధీర్ వాళ్ళ నాన్నగారు ఒకటే నవ్వుకోవడం. ఆకలి తీరక ఉప్మా చేయించుకుని తిన్నారు. మహాలక్ష్మికి ముఖం చిన్నబోయింది. సురేష్ అక్కడే ఉండిపోయాడు. అది కొంత నయం, వీళ్ల మాటలు వినలేదు అనుకుంది. కొత్త కోడలు వచ్చింది. వాళ్ల వదిన, అన్న, అక్కలు తీసుకొచ్చి దింపారు. అందరూ మహాలక్ష్మి గారిని ఆకాశానికి ఎత్తిపట్టారు. ఆమె వంటను తెగ మెచ్చుకుంటూ సుష్టిగా భోజనాలు చేశారు. ఆమెకు వాళ్ల ఫ్యాషన్లు గొప్పలు చెప్పుకోవడం బాగా నచ్చినట్లుంది. వాళ్లతో ఎంత ఇష్టంగా మాట్లాడుతారో అదే మా వాళ్లతో అంటీ ముట్టనట్లు ఉంటారు అనుకుంది స్వాతి. మరునాడు ఉదయాన్నే స్వాతి లేచి తన రొటీన్ వర్క్లోకి దిగింది. సైలెంట్గా పని చేసుకుంటూ పోతుంది. కొత్త కోడలు రూప మెల్ల 8ంటికి లేచి తన రూములోనే ఫ్రెష్ అయ్యి మేకప్తో బయటికి వచ్చింది. అత్తగారు కాఫీ ఇచ్చింది ఆప్యాయంగా. అబ్బా, ఎంత బాగుందండి అత్తయ్య గారు కాఫీ, ఎలా చేశారు అనగానే ఇంకో కప్పు అందించింది మహాలక్ష్మి గర్వంగా. ఆ కప్పు ఖాళీ చేసి అత్తగారికి వాళ్ళ ఇంటి ముచ్చట్లు చెబుతూ కూర్చుంది. ఊర్లోనే పుట్టిల్లు కావడంతో అటు ఇటు తిరుగుతుంటుంది చిన్న కోడలు. వచ్చినప్పుడల్లా అక్క కూతుళ్లను అన్న పిల్లలను తీసుకుని వస్తుంది. అత్తయ్య గారు, మొన్న మీరు బిర్యానీ చేశారు కదా, మా అక్క పిల్లలు ఎంత బాగుందని చెప్పుకున్నారో, హోటల్ స్టైల్లో చేశారట రూప అత్తగారు అని ఇంట్లో అందరూ అనుకోవడమే అంటూ అత్తగారిని మునగ చెట్టు ఎక్కించేస్తుంది రూప. అయ్యో, దానికేం భాగ్యం, సండే రమ్మను, మళ్ళీ చేసి పెడతాను.
మీరు చాలా ఫాస్ట్గా కూడా చేస్తారండి ఏ పనైనా. మా అందరికంటే మీరే యాక్టివ్గా ఉంటారు. రూప మాటలకు విస్తుపోతుంది స్వాతి. అత్తగారితో ఇలా కూడా మాట్లాడవచ్చా అనుకుంది. అలా అత్తగారిని సమయస్ఫూర్తితో బుట్టలో వేసేసింది చిన్న కోడలు. ఏ పని చేయకపోయినా కూర్చుని చేయించుకుని తిన్నా అవేమీ మహాలక్ష్మికి ఎక్కడం లేదు. రూప బంధువర్గం వచ్చిపోతుంటే వారికి మర్యాదలు చేస్తున్నా వెనకటిలా కోడలు తరపు వారికి చేస్తున్నానని చిరాకు ఉండడం లేదు. అదే స్వాతి అమ్మా నాన్న వస్తే వియ్యపురాలి టెక్కు చూపించేది. స్వాతిలో ఏదో ఒక లోపం వెతికి వాళ్ళ అమ్మకే నేరాలు చెప్పేది. రూప తనను విమర్శించే ఛాన్స్ ఇవ్వడం లేదు. ముందుగానే ఊహించి తగినట్లు మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేస్తుంది. అత్తయ్య గారు అంటూ ఆప్యాయత ఉట్టిపడేలా పిలుస్తుంది అస్తమానం. రూప ఉద్యోగం చేస్తోంది. ఇంటి నుండే పని చేస్తోంది. బయట ఉన్న కాసేపు అత్తగారితో గలగలా మాట్లాడుతూనే ఉంటుంది. మిగిలిన టైం అంతా సిస్టమ్ ముందు పెట్టుకుని కూర్చుంటుంది. స్వాతి కొడుకుని బాగా ముద్దు చేస్తుంది రూప. వాడిని తన దగ్గరే కూర్చోబెట్టుకుని ఆడిస్తుంటుంది. స్వాతికి చాలా రిలీఫ్గా ఉంటుంది పని చేసుకోవడానికి. శృతికి చదువులో హెల్ప్ చేస్తుంది. ఫ్యాషన్ డిజైన్ గురించి చర్చలు పెడుతుంది. సుధీర్తో కూడా చక్కగా కలుపుగోలుగా ఉంటుంది. బావగారు అంటూ కబుర్లు చెబుతుంది. మామగారి పట్ల గౌరవం చూపిస్తుంది. కామ్గా ఉంటుందని, తన పని తను చేసుకుపోతూ ఏ విషయాలు పెద్దగా పట్టించుకోదని స్వాతి అంటే రూపకు ప్రత్యేక అభిమానం. సొంత అక్కలా ప్రేమ చూపిస్తుంది. అత్తగారు వినకుండా స్వాతిని మెచ్చుకునేది. సంక్రాంతి పండుగ వచ్చింది. కొత్త కోడలు వచ్చిందని, మనవడు పుట్టాడని, పండుగ గ్రాండ్గా తమ ఇంట్లో చేసుకోవాలని, కోడళ్లను పుట్టిళ్లకు పంపించనని కబురు చేసింది వియ్యాల వారికి మహాలక్ష్మి. మంచి పని చేశారు అత్తయ్య గారు. ఎప్పటి వరకు అక్కడేగా ఉన్నాం. ఈ పండుగకు ఇక్కడే ఎంజాయ్ చేద్దాం. షాపింగ్కి ఎప్పుడు వెళదాం అంది ఉత్సాహంగా రూప. ఈ అమ్మాయికి ఎన్ని కళలు బాబు, ఎవరికి తగినట్లు వారితో మాట్లాడుతుంది. అత్తగారికి సరైన కోడలు దొరికింది అనుకున్నారు శ్రీధర్రావు గారు. మీరు వెళ్ళి డ్రెస్సులు తెచ్చుకోండి, శృతిని కూడా తీసుకెళ్ళండి అంటూ భర్తను అడిగి 10,000 తెచ్చి ఇవ్వబోయింది మహాలక్ష్మి. మీరు రావలసిందే, మీకు చీర కొనాలి కదా, పైగా మీ సెలక్షన్ చాలా బాగుంటుంది, మీ చీరల కలర్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి అంటూ పొగిడేసరికి మహాలక్ష్మి కాదనలేక తను కదిలింది. ఆడవాళ్లంతా షాపింగ్కి బయలుదేరారు. పండుగ 3 రోజులు ఎంతో సందడిగా జరుపుకున్నారు. రూప వచ్చిన దగ్గర నుండి స్వాతిని ఏమీ అనలేకపోతుంది మహాలక్ష్మి. అసలు తప్పులు వెతికే అవకాశం కూడా రావడం లేదు. ఇంట్లో వాతావరణమే మారిపోయింది. తను ఇంతకు ముందులా సాధిస్తే చిన్న కోడలు ఏమనుకుంటుందో అని క్రమేణా తన ధోరణి మార్చుకుంటోంది. అత్తయ్య గారు, వరల్డ్ ఫేమస్ ఇంగ్లీష్ మూవీ వచ్చిందండి, వెళదామా అడిగింది రూప. నాకంతగా అర్థం కాదులేమ్మా, హిందీ అన్నా అయితే కాస్త చూస్తాను అంది మహాలక్ష్మి. నేను పక్కనే ఉంటానుగా, చెబుతూ ఉంటానులేండి. లేదులే, మీరు వెళ్ళిరండి. బావగారు అందరం వెళదామండి, అక్క మీరు శృతి కూడా. ఓకే అన్నాడు సుధీర్. వీడు చూడనివ్వడు రూపా, నేను రానులే అంది స్వాతి. అత్తయ్య గారు ఎలానూ రాను అంటున్నారు కదా, బాబు తన దగ్గరే ఉంటాడులే, ఏమంటారు అత్తయ్య గారు అనేసింది అత్తగారిని చూస్తూ చొరవగా. స్వాతికి భయం వేసింది ఆమె ఏమంటుందో అని. రూప అడిగిన తీరుకు ఏమీ అనలేకపోయింది మహాలక్ష్మి. సుధీర్ ఆశ్చర్యంగా చూశాడు తల్లి వైపు. అత్తయ్య గారు, మీకు మామయ్య గారికి టిఫిన్ కదా ఆర్డర్ పెడతాను. మీరు హాయిగా టీవీ చూస్తూ రిలాక్స్ అవ్వండి. మేము మాల్లో తినేసి వస్తాం నార్మల్గా చెప్పేసి అందరినీ బయలుదేరతీసింది రూప. సురేష్కి చిత్ర విచిత్రంగా ఉంది. ఎన్నాళ్ళు వదినను చూశాడు, ఇప్పుడు భార్యని చూస్తున్నాడు. ఎంత వ్యత్యాసం అనుకోకుండా ఉండలేకపోయాడు. కాస్త గర్వంగా కూడా అనిపించింది భార్య నేర్పరితనానికి. చూసి నేర్చుకో సీతమ్మ తల్లి అంటూ స్వాతితో పరాచకమాడింది శృతి. హ్యాట్స్ ఆఫ్ రూప, నిజంగా నీ సమయస్ఫూర్తి, తెలివి, చక్కని మాట తీరు అందరికీ రావు. ఎప్పటికెలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మెలగాలో నీకు బాగా తెలుసు. అత్తగారిని మార్చేశావు తోడుకోడలి వైపు అభినందనగా చూస్తూ మనసులో అనుకుంది స్వాతి.